నేను మాటలు మాట్లాడడం అనుకో ఫస్ట్ అడుగులు నేనే ఉంటా అది మాట నేనే ఉంటుంది గుర్తుంచుకోను నా పేరు మల్లిక మాది ఆదోని అరంజ్యోతి నగర్ ఎమ్మెల్యే గారు వచ్చారు అక్కడికి అక్కడ ఆయన అభివృద్ధి చూసి ఆదోని ఆయన ఆయన మంచితనం చూసి ఆయన ఆదోనికి వచ్చిన రెండు మూడు నెలల్లో మంచితనం చూసి ప్రజలు ఆయన దగ్గరికి రావడం జరిగింది వచ్చి ఆయన సమస్తంలో కండవ గొప్పడం జరిగింది అలాగే ఇంకొక చిన్న విశేషము గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు ఎగిరేసిన వ్యక్తి నిన్న ఆయన ఆయన పేరు గును ఎత్తలేదు గా ఆయన పేరు ఎత్తలేదు ఎందుకోసం ఎత్తలేదు అంటే అక్కడ సభ ముఖ్యంగా ఆయన పేరు ఎత్తాలంటే మాకు ఇష్టము లేదు కానీ అదే మాట తీసుకొని ఈరోజు పొద్దున మధ్యాహ్నం ఏందో మా పేరు నా మా ఎమ్మెల్యే గురించి నా గురించి మాట్లాడుతూ ఉన్నాడు అసలు నా గురించి ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు ఆయన హోదా ఏంది అసలు ఆయన పరిస్థితి ఏంది అసలు అర్థం చేసుకొని మాట్లాడాలా అని చెప్తా ఉన్నాను ఇప్పటికి నీ పేరు తీసుకోవాలన్నా నాకు ఇష్టం లేదు నూరమూర్తిని ఏమో మీ పేరు పూర్తిగా నాకైతే క్లారిటీగా తెలియదు కానీ మా మల్లికవ్వ గారు ఈరోజు నిన్న మాట్లాడినారు అని చెప్పేసి అంటా ఉన్నావు మళ్ళా ఇక్కడ ఆదోని లాంగ్వేజ్ లో అవ్వ వాళ్ళు జోగమ్మ వాళ్ళు ఇది అంటున్నావు కదా అది మీలాంటి వాళ్ళని కొన్ని రాజకీయంగా వాడుకుంటున్నారంటున్నావు మా మమ్మల్ని ఎక్కడ వాడుకోలేదు ఎవరు మేము మనం చేసే పని ప్రజలకు తెలుసు మా నాయకులకు తెలుసు మీకు తెలియదేమో అది అర్థం చేసుకోండి మళ్ళా మీరు ఆదోని ప్రజలకు మీరేమో కూడా తెలుసు ఒక ఎన్ని రోజుల్లో ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్ని రోజుల్లో అభివృద్ధి జరుగుతుందో జరుగుదో అనే విశేషం మీరు ఫస్ట్ మీరు మైండ్లో పెట్టుకోండి నల్లు కాకలు అంటున్నావు తెల్ల కాకలు అంటున్నావు ఏదేదో నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు ఇది పద్ధతి కాదు ఇది నీ మాదిరిగా ఆదోనిలో ఎమ్మెల్యే పోటీ చేసేసి ఓడిపోయి తర్వాత వచ్చి ఏదో ప్యాకేజీలుగా ఇవన్నీ మాటలు వద్దు మాము నీ బుట్ట బయటకు తీయాలంటే చాలా ఉంది మాట్లాడవు నీతో మేము నీ పేరు ఎత్తాలంటే మాకు ఇష్టం లేదు అన్న ఒక మాట చెప్తాను క్లారిటీగా అయిను ఎమ్మెల్యేని చిత్తూరు అంటున్నావు మళ్ళీ తర్వాత వచ్చి నువ్వు రాజీనామా అంటున్నావు జాగ్రత్త ఏదైనా గాని ఆశి నువ్వు ఎమ్మెల్యే గురించి మాట్లాడు ఎమ్మెల్యే గురించి ఏదైనా నువ్వు రామ్ డిస్కషన్ తీసి మాట్లాడినావనుకో ఫస్ట్ అడుగులు నేను మళ్ళీగా ఉంటానని గుర్తు పెట్టుకోను జాగ్రత్త నువ్వు నా గురించి ఎన్ని మాట్లాడినా నీ గురించి నేను పట్టించిన దాన్ని కాదు నీవు అనేది ఆధునిక అనేది ఏమని తెలుసు నువ్వు అసలు నువ్వు ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తునివి నువ్వు బాలికలకు చదువు చెప్పేవానివి నువ్వు అసలు నీకు రాజకీయము ఇలాంటి మాట్లాడడం నీకు పద్ధతేనా మా అలాంటి వాళ్ళని చెప్పేసి మా దాంట్లో అది మాట లాంగ్వేజ్లోనే నీకు అసలు అర్థం కావడం లేదు నువ్వు బాలికలకి నువ్వు చదువు ఎలా చెప్తా ఉన్నావో అర్థం కావడం లేదు మళ్ళీ నువ్వు చదువు చెప్తా ఉన్నావో మళ్ళీ ఏం చేస్తా ఉన్నావో నీకే అది నీకే వదిలేసినాము అది మేమైతే నేను నిందించాము కానీ మాకు ఇష్టం లేదు అలాగే చెప్తా ఉన్నాను ఒకటికి రెండు సార్లు చెప్తా ఉన్నాను బాగా క్లారిటీగా ఇను మా ఎమ్మెల్యే గురించి నువ్వు అభివృద్ధి గురించి నువ్వు మాట్లాడాలనుకుంటే క్లారిటీగా తెలుసుకొని మాట్లాడు పొట్టిగా నువ్వు అది ఇది చెప్పేసి వాళ్ళు దొంగలు అంటున్నావు ప్రతి ఒక్కరు నువ్వు చేర్చుకుంటున్నా అంటున్నావు అవబాబా ఆధునిలో అభివృద్ధి చూసి ఎమ్మెల్యే మంచితనం చూసి వస్తా ఉన్నారు ఆయన మంచితనం చూసి వస్తా ఉన్నారు ప్రజలు ఎవరైతే బలంతకాలము ఎవరు రౌడిజం చేయలే అది గత పాలనలో ఉండేది రౌడిజము బలంతకారము ఉండేది అలా చేసిన వాళ్ళు చాలా ప్రూఫ్స్తో పాటు మా దగ్గర ఉన్నాయి మేము చెప్పాలంటే చెప్పు మాకు అవన్నీ అవసరం లేదు మీతో అంతా ఏదించుకుని పోవాలంటే మాకు టైం పడుతుంది ఇలాంటి వాడు ఇవన్నీ చెప్తా ఉంటా అంటే మాకు ఇప్పుడు అభివృద్ధి గురించి మాకు అసలు మైండ్ పోవడం లేదు నీ దగ్గర మేము ఇవన్నీ మాట్లాడాలని అవసరము మాకు లేదు ఆ అభివృద్ధి గురించి ప్రజలు ఎన్నుకో ప్రజలకు తెలిసింది అభివృద్ధి చేసినాడా చేయడా అని చెప్పేసి ప్రజలకు తెలుసు అంతేగాని నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు